హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శృంగేరి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. శ్రీక్షేత్రం శృంగేరి అని పిలువబడు శృంగేరి కర్ణాటక రాష్ట్రంలో చిక్కమగళూరు జిల్లానందు కొండపై ఉన్న ఒక పట్టణం. శృంగేరి హిందూ వేదాంతవేత్త మరియు అద్వైత వేదాంత తత్వశాస్త్రం యొక్క ప్రతిపాదకుడు జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య 1400 సం. లకు పూర్వం హిందూ మత ప్రచారము నిమిత్తం మొదటిగా తుంగభద్రా నదీతీరమునందు స్థాపించిన శారదామఠము స్థాపించిన ప్రదేశము. శృంగేరి అనుపేరు ఋష్యశృంగ మరియు గిరి అను పదముల నుండి వచ్చింది. ఇది రిషి విభాండక కుమారుడు ఋష్యశృంగ పేర్లయందు శృంగ మరియు గిరి కలిసి శృంగేరిగా పేరుబడినదని తెలుస్తుంది. ఋష్యశృంగుని ప్రస్తావన వశిష్ఠ మహర్షి వివరించిన రామాయణమునందు బాలకాండ నందు కలదు. ఋష్యశృంగుడు రోమపాద మహారాజు రాజ్యములో కరువు సంభవించినప్పుడు వర్షం కురియునట్లు చేసినట్లుగా చెప్పబడినది. పురాణకథ ప్రకారం ఆదిశంకరాచార్యులు తుంగభద్రా నది ఒడ్డున నడుస్తున్నప్పుడు ఒక కప్ప ప్రసవవేదన పడుతుంటే ఎండ వేడిమి నుండి రక్షణ కల్పించుచున్న ఒక నాగుపాము కనిపించింది. ఆదిశంకరాచార్యులు సహజ శత్రువులు తమశత్రుత్వం వదలిన దృశ్యంచూసి ముగ్ధులైవారు ఈ ప్రదేశాన్ని తనబసకు మరియు శిష్యులకు బోధించడానికి ఎంచుకొని 12 సంవత్సరములు ఇచ్చట ఉన్నట్లు చెప్తారు. ఆదిశంకరులు శృంగేరి నందేకాక భారతదేశంలో ఉత్తరమున బద్రీనాథ్ సమీపంలో జ్యోతిర్మఠం, తూర్పున పూరినందు మరియు పశ్చిమమున ద్వారకనందు మఠాలను స్థాపించారు. శృంగేరి అనేకమైన ఆలయములకు ప్రసిద్ధి. ఇందు శ్రీశారదాంబ ఆలయం, శ్రీ విజయశంకర ఆలయం, శ్రీమల్హాని కరేశ్వర ఆలయం ముఖ్యమైనవి. శారదాంబ ఆలయం శృంగేరిపీఠంలో పురాతన ఆలయదేవత శ్రీశారదాదేవి అద్భుతమైన చరిత్ర కలిగిన ఆలయం. ఈ చరిత్ర శ్రీశంకర భగవత్పాదులచే దక్షిణామ్నాయ పీఠం ఏర్పాటుతో ప్రారంభమవుతుంది. నిజానికి ఇది శంకరాచార్యులవారు రాతిపై చెక్కబడిన శ్రీచక్రంపై చందనంతో తయారు చేయబడిన శారదాదేవి విగ్రహంతో నెలకొల్పబడింది. తదనంతరం శ్రీ భారతీ కృష్ణతీర్థ మరియు శ్రీ విద్యారణ్య ఈ ఆలయాన్ని కేరళ శైలిలో కలప మరియు పెంకుల పైకప్పుతో నిర్మించారు. శ్రీభారతీ కృష్ణతీర్థ చందనం విగ్రహం స్థానంలో ప్రస్తుతమున్న బంగారు విగ్రహం పెట్టారు. శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి గర్భగుడి చుట్టూ పాలిష్ చేసిన గ్రానైట్ గోడలతో ప్రస్తుత నిర్మాణాన్ని పెంచారు. తమిళ శిల్పశైలిలో దుర్గా, రాజరాజేశ్వరి, ద్వారపాలకులు తదితర దేవతామూర్తులు చెక్కబడిన పెద్ద రాతిస్తంభాలు మండపంలో కనిపిస్తాయి. రాజగోపురం సుమారు 127 అడుగుల ఎత్తైనది. ఈ గోపురమునకు కుంభాభిషేకం శ్రీ భారతీతీర్థ మహాస్వామీజీ వారిచే జయనామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధదశమినాడు నిర్వహించబడింది. ఆలయం ఉదయం 9 నుండి మధ్యాహ్నం 12:45 వరకు, తిరిగి రాత్రి 8:30 నుండి 10 వరకు తెరచి ఉంటుంది. శారదాంబ ఆలయమునందు ఉచిత భోజనం లభ్యమవుతుంది. శ్రీవిద్యాశంకర ఆలయం సుమారు 800 సంవత్సరములకు పూర్వం విజయనగర సామ్రాజ్యం స్థాపించిన హరిహర మరియు బుక్కరాయలు ఆస్థానంలో పోషించబడిన శ్రీవిద్యారణ్యచే మఠాధిపతి శ్రీ విద్యాశంకర స్మారకార్థం పూర్తిగా రాతితో నిర్మించబడింది.
చాళుక్య రాజులచే అభివృద్ధిపరచబడిన ఆలయమందు విజయనగర మరియు చాళుక్యుల నిర్మాణ లక్షణాలు కనపడతాయి. గర్భగుడినందు పశ్చిమం వైపు విద్యాగణపతి ఒకవైపు, దుర్గాదేవి ఒకవైపు, తూర్పు, ఉత్తరం మరియు దక్షిణ దిక్కులలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారిపత్నులతో దర్శనమిస్తారు. మండపమందుకల 12 రాతిస్తంభములు రాశిస్తంభాలుగా పిలువబడుతూ సూర్యకిరణాలు ఒక్కొనెల ఒక్కొక్క స్తంభముపై పడునట్లుగా 12 రాసుల విగ్రహములు చెక్కబడి ఉంటాయి. గర్భగుడి పైన శ్రీచక్రం ఉన్నది. గర్భగృహం పైనున్న విమానంనందు శిఖరం, మహాపద్మం మరియు స్తూపం కలిగి ఉంటుంది. ఆలయమందు వివిధ రకముల జంతువులు, పురాణ కథలు, శివుడు, విష్ణువు, దశావతారాలు, కాళీ, షణ్ముఖ మొదలైన శిల్పములతో అందంగా మలిచారు. ఆలయము భారత ప్రభుత్వ పురావస్తుశాఖవారి రక్షణలో ఉన్నది. కార్తీక శుద్ధపక్షంలో తదియ నుండి నవమి వరకు 7 రోజులు విజయతీర్థ రథోత్సవం జరుపుతారు. సప్తమినాడు విశేష పూజ చేస్తారు. శ్రీ మలహానికారేశ్వర ఆత్మయొక్క మలినాలను నాశనం చేసేవాడు. శృంగేరి పట్టణం మధ్యలో ఒక చిన్న కొండపైయున్న స్వామి ఆలయం చేరడానికి 170 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఆలయంనందు అంతరాలయం మరియు గర్భగుడి రాతితో నిర్మించబడినవి. ఆలయ పైకప్పుపై తామరపువ్వు చెక్కబడి ఉంటుంది. ఆలయం లోపల మల్హానికరేశ్వర, భవానీ, చండికేశ్వర, దుర్గ మరియు స్తంభగణపతి దేవతల విగ్రహములు ఉన్నాయి. స్థానిక కథనం ప్రకారం ఆలయమందలి శివలింగం కశ్యప మహర్షి కుమారుడు విభాండకునిచే పూజింపబడిందని, అనేక సంవత్సరములు విభాండకుడు తపస్సు చేయగా శివుడు దర్శనమిచ్చి శివలింగంలో అంతర్ధానమయ్యాడని, శ్రీహినవ నృసింహభారతి స్తంభముపై పసుపు కొమ్ముతో వినాయకుని చిత్రం గీయట ద్వారా స్తంభగణపతి రూపొందినట్లు తెలుస్తుంది. ఆలయం వెలుపల మీనాక్షి, సచ్చిదానందేశ్వరుడు, క్షేత్రపాలకుడు మరియు బీందుమాధవుల ఉప ఆలయాలు ఉన్నవి. మహాశివరాత్రి మరియు కార్తీక పౌర్ణమి నాడు లక్షదీపోత్సవం జరుగుతాయి. ఈ ఆలయములేకాక శృంగేరినందు తోరణగణపతి, ఆదిశంకరాచార్య, సాక్షిగణపతి, కోదండరామస్వామి, మలయాళ బ్రహ్మ, వాగ్దీశ్వరి విద్యారణ్య, జనార్దనస్వామి, ఆంజనేయస్వామి, గరుడు, బాలసుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలతోపాటు సురేశ్వరాచార్య సమాధి ఉన్నది. ఆలయములన్నీయు వివరంగా చూడవలేనన్న సుమారు 3 రోజుల సమయం పడుతుంది. శృంగేరి పట్టణానికి 12 కిలోమీటర్ల దూరంలో సిరిమనే జలపాతం ఉన్నది. యాత్రికులు ఇచ్చటికి చిన్న కార్లు, జీపులలో చేరవచ్చును. కాని ఇచ్చటికి బస్సు సౌకర్యం లేదు. కొద్ది దూరం వరకు బస్సులు ఉన్నను ఆచటి నుండి మరలా ప్రైవేటు వాహనంలో ప్రయాణించవలసి ఉంటుంది. సిరిమనే జలపాతం వద్ద వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం. స్వయంభూ కమండల గణపతి దేవాలయం కేశవ గ్రామంలో శృంగేరి నుండి 23 కిలోమీటర్ల దూరంలో ఉన్నది.
ఈ ఆలయం 1000 సంవత్సరాల పురాతన దేవాలయమని మరియు శక్తివంతమైనదిగా చెబుతారు. గణేష్ విగ్రహం ముందు ఉన్న కుండ నుండి ఏడాది పొడవునా నీరు ప్రవహిస్తుంది అనేది వాస్తవం. మా పేజీనందు ప్రసిద్ధ వినాయకుని పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం పూర్తి కథ అందుబాటులో ఉంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.